SVN media cable TV మరియు ఇంటర్నెట్ వినియోగదారులకు, శ్రేయాభిలాషులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
విశాఖ నగర ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన విశాఖ సిపి శంకబ్రత బాగ్చి గారు, ఏసీపీ లక్ష్మణ్ మూర్తి గారు మరియు దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు.
ఎస్విఎన్ యాజమాన్యానికి మరియు ఆ సిబ్బందికి, ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరి జీవితాలు వెలుగు నింపాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ, ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషం ఉండే విధంగా దేవుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Vamsikrishna Srinivas, south MLA.
SVN news ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, పొంగల్ శుభాకాంక్షలు. రండి, మనం చేతులు కలిపి కొత్త సంవత్సరంలో డ్రగ్ మహమ్మారిని తరిమి కొడదాం. All the best. Thank you.
నమస్తే సార్, నా పేరు శిరీష, SVN news reporter. నూతన సంవత్సరం ఇంకా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయండి సార్.
Thank you అమ్మా. ముందుగా మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ ఎస్విఎన్ న్యూస్ సిబ్బంది అందరికీ కూడాను. అలాగే మన విశాఖపట్నం సిటీ పౌర ప్రజలందరికీ కూడా మన విశాఖపట్నం సిటీ తరఫున ఈస్ట్ సబ్ డివిజన్, నేను నా పేరు Lakshmanamurthy, Visakhapatnam city east sub division ACP నేను. సో విశాఖపట్నం ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ ఎస్విఎన్ ఛానల్ ద్వారా, టీ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యూత్ ఎవరైతే మన విశాఖపట్నం సిటీలో ఉన్నటువంటి యూత్ అందరికీ కూడా మాకు విజ్ఞప్తి, పోలీసు వారు, ముఖ్యంగా మా kind commissioner of police Shri Shankar Bhatt Bagchi గారు చాలా కష్టపడి ఈ యొక్క డ్రగ్స్ అబ్యూజ్, డ్రగ్స్ గురించి చాలా రకంగా మమ్మల్ని మోటివేట్ చేసి మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి గంజాయి కానీ ఇతరత్రగా నార్కోటిక్ డ్రగ్ ఏది కూడా మన సిటీలో అందుబాటులో కుర్రవాళ్ళకి ఉండకూడదని చెప్పి టీములు, స్పెషల్ చెక్ పోస్టులు, స్పెషల్ టీములు పెట్టి కంట్రోల్ చేస్తున్నాము. దానికి మీరు అందరూ సహకరించాలి. యూత్ అంతా కూడా డ్రగ్స్కి చాలా దూరంగా ఉండాలి. ఇది చాలా ప్రమాదకరము. మీ యొక్క కెరీర్స్, జీవితాలు నాశనం అయిపోతాయి. కాబట్టి అందరూ పెద్దలు చెప్పింది, పోలీసు వారు చెప్పింది గమనించి మీ యొక్క జీవితాలు బాగుపరుచుకుంటారని, కష్టపడి బతుకుతారని, హ్యాపీగా ఉంటారని చెప్పి మీకు వాళ్ళ ద్వారా యూత్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి. Thank you very much.
Thank you so much.